హలో అండి అందరికీ, welcome back to my channel Telangana రుచులు. మనం ఏం చేస్తున్నాం ఈరోజు?
ఈరోజు పల్లీలతోని పచ్చి పులుసు చేస్తున్నాను. మామూలుగా ఎప్పుడు వంకాయ పచ్చి పులుసు చేశాను, మామూలు పచ్చి పులుసు అలానే సేమ్ ఇది కూడా పల్లి పచ్చి పులుసు. పల్లీలు వేయించుకొని పక్కన పెట్టుకున్నాను కొన్ని పల్లీలు. ఇగోండి, ఇందులో కొంచెం ఎల్లుల్లిపాయ, ఇందులోనే కొంచెం జీలకర్ర వేసాను, వెల్లుల్లిపాయ వేసాను, జీలకర్ర వేసాను. కారం వేస్తున్నాను, ఒక 2 స్పూన్ల కారం వేస్తున్నాను, కొంచెం సాల్ట్. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. సో ఇదండి పొడి అయితే అయిపోయింది కదా. ఇప్పుడు ఇది మొత్తం ఇందులో వేద్దాము. ఇలా మనము వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నా బాగుంటుంది, ఎందుకంటే ఎల్లుల్లిపాయ జీలకర్ర అవన్నీ వేసాం కాబట్టి. కొంచెం నూనెనో నెయ్యో వేసుకొని ఇలా తిన్నా సూపర్గా ఉంటుంది. ఇదండి. ఇప్పుడు ఇందులో చింతపండు పిసికి పోసుకుందాం.
ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాను.
నానబెట్టి పెట్టుకున్నాను, పిసికి వేసుకుందాం.
ఓకే, చింతపండు రసం,
సో ఇదండి, కొంచెమే వాటర్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకొని ఫస్ట్ కొంచెం ఇట్లా గట్టిగా కలపాలి.
పచ్చిమిర్చి,
నా కూతురు చూస్తుంది. కలిపితే ఏంటంటే ఈ ఆనియన్ది కొత్తిమీర అంతా ఇందులో ఉంటుంది అన్నమాట ఇలా కొంచెం మన
ఫ్లేవర్. పచ్చిపులుసుకి ఎలా కలుపుకుంటాం అలా కలుపుకోవాలి.
వంకాయ పచ్చిపులుసుకి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. మా ఆయనకు చాలా ఇష్టం. ఒక్కటే ఒకసారి చేశాను. ఇది ఎందుకు చేస్తున్నానంటే చిక్కుడుకాయ ఫ్రై చేశాను కదా, ఫ్రై ఏం తింటారనేసి నా కూతురు కోసం చేస్తున్నాను. పక్క పంటుండి నా గురించి చెప్పు అని చెప్తాను, నాకు చేస్తున్నాను చెప్పాలి, ఏం చెప్పాలి. సో ఇదండి దవనం, మేము ఇలా కూడా పెంచుకుంటాం అనమాట. నిన్న మా అమ్మ పంపించింది దవనాన్ని, అలా గ్లాస్లో పెంచుతుంది అనమాట మా అమ్మాయి పొయ్యి కాడ. సో ఒక్క పొంగు రానిద్దాము. మీకు కావాల్సితే ఇప్పుడే కారం చెక్ చేసుకోవచ్చు. కారం సాల్ట్ ఇప్పుడే చూసుకొని వేసుకుంటే అయిపోతుంది. ఇది ఒక్క పొంగు వచ్చినాక తాలింపు పెడదాం. సో ఇదండి, ఒకే ఒక పొంగు వచ్చింది కదా, ఇప్పుడు పక్కన పెట్టి తాలింపు వేసుకుందాం. సో ఇదండి, ఆయిల్ పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇదండి, ఒకటే ఒక పొంగు వచ్చింది కదా, బాగుంటుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, నచ్చుతుంది కంపల్సరీ. ఓకే, పచ్చిపులుసు బదులు ఇలా కూడా చేసుకుంటే మనకి నోటికి టేస్ట్ మన ఏమంటారు పల్లీలు తిన్న ఫ్లేవర్లా ఉంటుంది. సో ఇది చూపి, సారీ.
జీలకర్ర ఆవాలు,
ఎండుమిర్చి.
అమ్మో ఎండుమిర్చి మిర్చి బలం కూడా లేదేమే. కొంచెం ఇంగువ,
మాకు అలవాటు.
మేము ప్రతి దాంట్లో వేస్తాము అలవాటు అట్లా. కొంచెం పసుపు, ఫోన్ మీద పడుతుంది కొంచెం పైకి.
పసుపు. ఇప్పుడు ఇందులో కరివేపాకు.
కరివేపాకు. సో ఇదండి, ఇప్పుడు ఇందులో వేసేద్దాం.
తాలింపు వేసినప్పుడు అట్లా రావాలి, అప్పుడే బాగుంటుంది.
స్మెల్ అన్నది బాగుంటుంది అన్నమాట. సో ఈరోజు అయితే పల్లి పచ్చి పులుసు అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. Thank you.
So hope మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటే, నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.